అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ముందుగా ఆసరా పెన్షన్ తీసుకొని వారు డిసెంబర్ నెల నుండి ఈ ఫిబ్రవరి నెల వరకు కావచ్చు, జనవరి నెల వరకు కావచ్చు, తీసుకొని వారు ముందుగా ఒక లైక్ అయితే చేయండి వీడియోని, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమంది తీసుకోలేదని. ఇక వచ్చిన వారు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఎవరైనా ఏమైనా డబ్బులు తీసుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాము. అయితే ఈ ఆసరా పెన్షన్ వచ్చేసి మనకు ఇప్పుడు ఇక ఫిబ్రవరి 15వ తారీఖులోగా మనకు ఇంకా గ్రామ గ్రామాలకి అధికారులు వచ్చి ఇంటింటా పెన్షన్ కానీ, సో లేదంటే డైరెక్ట్ బ్యాంకు ట్రాన్స్ఫరు విధానంగా వీరు ఈసారి అయితే ఈ రూపకల్పన చేసినట్టు తెలుస్తుంది. అయితే డైరెక్ట్ డబ్బులు బ్యాంకు ఖాతాలో పడితే మీరు నేరుగా వెళ్ళి బ్యాంకు ఖాతాలోకి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడే ఆసరా పెన్షన్ 4016 పడ్డాయి అనేసి, అంటే ఇది పాత పెన్షను, దివ్యాంగుల పెన్షను అండ్ ఈ 2016 రూపాయలు మనకు 4016 రూపాయలే ఈసారి కూడా పడిన అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ ఫిబ్రవరి 15వ తారీఖులోగా మనకు ఈ పెన్షన్ డబ్బులు అయితే పడతాయి అన్నమాట. డిసెంబర్ నెల నుంచి మొదలుకొని మనకు జనవరి, ఫిబ్రవరి డబ్బులు కూడా. ఇక మార్చి నుండి మాత్రమే మనకు కొత్త ఏవైతే పెన్షన్ మెన్షన్ చేసినారు కదా, అంటే ఖరారు చేసిన పెన్షన్లు మార్చి నెల నుండి వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి మనకు ఫిబ్రవరి 15లోగా ఎటువంటి అప్డేట్స్ మన ఛానల్లో పెడతాను. ఇప్పటికే నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు గ్రామ గ్రామాల్లో ఈ వృద్ధులు కావచ్చు, అదేవిధంగా దివ్యాంగులు. వాళ్ళకి సంబంధించిన ఈ చేయూత, ఈ పెన్షన్ కొత్తగా రావాలనేసి వాళ్ళు నిరసన అయితే చేపడుతున్నారు గవర్నమెంట్ మీద. సో ఎప్పటికప్పుడు తాజా వార్తల ముందుకు వస్తుంటారు. ఫిబ్రవరి 15 లోపు ఎటువంటి అప్డేట్ వచ్చినా మళ్ళీ మన ఛానల్లో ముందు పోస్ట్ చేస్తాను. Thanks for watching. జై హింద్.